ఒకసారి చప్పట్లతో అభినందనలు తెలియచెప్తూ కీరవాణి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించేస్తున్నాము. అండ్ దయాకర్ రావు గారు to please present the bouquet.
Power star Pawan Kalyan గారికి, ఆయన్ని గుండెల్లో దాచుకుని ఆరాధించే కోట్లాది అభిమానులకి అందరికీ శుభ సాయంత్రం. ఏ పాటైనా అది మీ దగ్గరికి చేరే ముందు ఫస్ట్ డైరెక్టర్కి, మ్యూజిక్ డైరెక్టర్కి, లిరిక్ రైటర్కి తెలుస్తుంది. తర్వాత సింగర్స్కి, అది రికార్డ్ చేసిన సౌండ్ ఇంజనీర్కి, డ్యాన్స్ కంపోజ్ చేసిన కొరియోగ్రాఫర్కి, తర్వాత యూనిట్లో అందరికీ తెలుస్తుంది. ఆ తర్వాతే మీకు చేరుతుంది ఆడియో కంపెనీ ద్వారా. బట్ ఇప్పుడు మీకు ప్రజెంట్ చేయబోయే సాంగ్ ఎవ్వరికీ తెలియదు, నాకు తప్ప, మా సింగర్స్ తప్ప. ఈవెన్ AM Ratnam గారికి, జ్యోతికృష్ణ గారికి కూడా తెలీదు. ఇది అందరికీ మీకు బహుమతిగా ఈరోజు నేను ఇవ్వదలుచుకున్న కానుక. ఈ పాట పేరు జూలై 24.
ఒకసారి చప్పట్లతో అభినందనలు తెలియచెప్తూ కీరవాణి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించేస్తున్నాము. అండ్ దయాకర్ రావు గారు to please present the bouquet.
Power star Pawan Kalyan గారికి, ఆయన్ని గుండెల్లో దాచుకుని ఆరాధించే కోట్లాది అభిమానులకి అందరికీ శుభ సాయంత్రం. ఏ పాటైనా అది మీ దగ్గరికి చేరే ముందు ఫస్ట్ డైరెక్టర్కి, మ్యూజిక్ డైరెక్టర్కి, లిరిక్ రైటర్కి తెలుస్తుంది. తర్వాత సింగర్స్కి, అది రికార్డ్ చేసిన సౌండ్ ఇంజనీర్కి, డ్యాన్స్ కంపోజ్ చేసిన కొరియోగ్రాఫర్కి, తర్వాత యూనిట్లో అందరికీ తెలుస్తుంది. ఆ తర్వాతే మీకు చేరుతుంది ఆడియో కంపెనీ ద్వారా. బట్ ఇప్పుడు మీకు ప్రజెంట్ చేయబోయే సాంగ్ ఎవ్వరికీ తెలియదు, నాకు తప్ప, మా సింగర్స్ తప్ప. ఈవెన్ AM Ratnam గారికి, జ్యోతికృష్ణ గారికి కూడా తెలీదు. ఇది అందరికీ మీకు బహుమతిగా ఈరోజు నేను ఇవ్వదలుచుకున్న కానుక. ఈ పాట పేరు జూలై 24.